హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సింపుల్గా అండ్ టేస్టీగా egg ధమ్ బిర్యానీని చేసి చూపించబోతున్నాను. ఎలాంటి మసాలాలు లేకుండా డ్రై ఇంగ్రీడియంట్స్తో ఇలా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. కొత్తిమీర, పుదీనా, ఒక కప్పు టమోటా ముక్కలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి. నేను వీడియోలో మీకు ఈజీగా అర్థమవ్వాలని వీటిని ముందుగానే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను బాస్మతి బియ్యం తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బియ్యాన్నైనా వాడుకోవచ్చు. తీసుకున్న బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. కడిగి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది, నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నేను ఎగ్స్ని ముందుగానే ఉడకపెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఇప్పుడు మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ egg ధమ్ బిర్యానీ కోసం అడుగు మందంగా ఉన్న పాత్రను తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టేసుకొని అందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసుల్ని అందులో వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, జాపత్రి, అనాస పువ్వు, లవంగాలు, చెక్క అందులో వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసుల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా అందులో వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని టమోటాలని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టమోటాలని ఈ విధంగా సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు బాస్మతి బియ్యానికి రెండు కప్పుల నీళ్లు పోసుకుంటున్నానండి. మీరు మీరు తీసుకునే బియ్యం క్వాంటిటీని బట్టి నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న పుదీనాను అలాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసుకొని నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు నీళ్లు మొత్తం ఈ విధంగా తెరులుతూ ఉంటాయండి. ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని చివర్లో యాడ్ చేసుకోవటం వల్ల చాలా ఫ్లేవర్గా ఉంటుందండి రైస్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను, బియ్యాన్ని నానబెట్టుకోలేదండి, ఓన్లీ కడిగి పక్కన పెట్టేసుకున్నాను అంతే. కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఆరు నుంచి ఏడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఆరేడు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే రైస్ ఈ విధంగా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు గెరిటతో అంతా కూడా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని పైన పెట్టేసుకోవాలి. మసాలాలు ఏవి వాడకుండా ఓసారి ఇలా ట్రై చేయండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఎగ్స్ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మిగిలిపోయిన ఆయిల్ని కూడా ఈ విధంగా పైన వేసేసుకోండి. ఇక్కడ నేను కొన్ని జీడిపప్పుల్ని ఇలా ఫ్రై చేసి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చివర్లో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని మూత పెట్టేసుకొని దీనిపైన ఏదైనా బరువు పెట్టేసుకోండి. ఇక్కడ నేను బరువు కోసం నా దగ్గర ఉన్న చిన్న రోల్ని పెట్టేసుకుంటున్నాను, మీరు ఏదైనా పెట్టేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఎగ్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది. ఓసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.